అందరికీ నమస్కారం అండి. ఒక మంచి రుచికరమైన పచ్చిమిరపకాయ ఆవకాయ తయారీ విధానాన్ని చూద్దామండి. భావనగరి పచ్చిమిరపకాయలు పెద్దవి ఒక 300 గ్రాములు తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేని వాటిని ఇలా తొడిమెలు పెద్దగా ఉన్న వాటి అన్నిటినీ కట్ చేసుకుని ఒక నైఫ్ తోటి 4 భాగాలుగా కట్ చేసిన వాటిని వాటిలో గింజలన్నిటినీ తీసి ఒక మిక్సింగ్ ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా పెట్టిన వాటిలో ఒక అరకప్పు తక్కువ కారం ఉన్న కారపొడి, ఒక అరకప్పు, ఒక అర స్పూన్ పసుపు, 3 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత తయారు చేసిన 2 టేబుల్ స్పూన్లు ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, ఒక 2 వెల్లుల్లిపాయలని పొట్టు వలిచిన రేకులు, ఉడికిచ్చి గుజ్జు తీసుకున్న చింతపండు గుజ్జు ఒక 5 టేబుల్ స్పూన్లు, ఎండపెట్టి పొడి చేసిన రాళ్ల ఉప్పు అరకప్పు కొద్దిగా తక్కువ, 1.5 కప్పుల వేరుశనగ నూనె, దానిలో సగం ఇప్పుడు వేసుకుందామండి, మిగిలిన సగం తర్వాత పైనుంచి వేసుకుందాం. వేసి పచ్చిమిరపకాయలకి ఈ కారం అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు స్లిట్స్ చిదక్కుండా చూసుకోండి, ఓడకుండా. ఇలా కారం అంతా వీటిలోకి వెళ్ళేలాగా చూసుకొని ఒక గ్లాస్ బౌల్లో వీటన్నిటిని పెట్టి ఇలా అన్నీ వేసిన తర్వాత మిగిలిన నూనెని పైనుంచి వేసుకుందామండి. దాని మీద ఒక మూత పెట్టి 3 రోజుల పాటు పెట్టుకుందాం ఊరటానికి. మూడో రోజు తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడుతున్న పచ్చిమిరపకాయల ఆవకాయ రెడీ అయిపోయిందండి. నూనె కూడా బాగా పైకి తేలింది. మరొక్కసారి కలుపుకొని ఉప్పు చూసుకుందాం. ఉప్పు సరిపోకపోతే కలుపుకోవచ్చు. చూస్తుంటే నోట్లో నీరు వచ్చేస్తుందండి. ఇలా బాగా ఊరిన మిరపకాయతోటి వేడి అన్నంలోకి తింటే ఉందండి, ఆ మజాయే వేరు. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టపడే తింటారండి. కారం అస్సలు లేని ఈ పచ్చిమిరపకాయ ఆవకాయ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒక కామెంట్, ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్.